MAHABUBABAD జిల్లా DANTHALAPALLY మండలం బిరిశెట్టిగూడెం గ్రామంలో ప్రభుత్వం మంజూరు చేసిన ఆధార్ ఓటర్ కార్డుల వివరాలలో ఉన్న తప్పులను సవరించడానికి HIGHCORT న్యాయవాది జట్టు చంద్రశేఖర్ ఆజాద్ కృషి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో స్థానిక రెవెన్యూ మరియు పంచాయతీ అధికారుల సహకారంతో గ్రామంలో ఏకకాలంలో సామూహిక సవరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ సంక్షేమ ఫలాలు అందాలన్నా, ఓటింగ్ శాతం పెరగాలన్నా గుర్తింపు కార్డుల్లో సరైన వివరాల నమోదుకు ఆవశ్యకమని అన్నారు. న్యాయవాది కృషికి గూడెం వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
దీనికి బేస్ అయిన మనకు ప్రూఫ్లు ఇచ్చే, మనం డెవలప్మెంట్ కావడానికి ఆధారమయ్యే ఈ కార్డులను సరి చేసుకునే ప్రోగ్రాం కూడా మనం చేపట్టాం. దీంట్లో ఫస్ట్ కార్డు, ఈ ఎలక్షన్ కార్డు మనం మార్చుకుంటే ఇది ప్రూఫ్ చూపెట్టుకుంటూ నెక్స్ట్ ADHARCARD మార్చుకోవచ్చు. ఫస్ట్ ఏదో ఒకటి మాత్రం మన ప్రూఫ్ చూ చూపెట్టుకోవడానికి మార్చుకోవాలి. దీన్ని ఏ విధంగా మార్చిన?